Social media star Harsha Sai అడ్డంగా దొరికిపోయాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ స్టార్ తాజాగా తన తికమక ఆన్సర్తో నెట్టింట వైరల్ అవుతున్నాడు. నెటిజన్స్ నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు. సోషల్ మీడియా హ్యాండిల్ యూట్యూబ్లో దాదాపు six point five million followers ఉన్న హర్షసాయి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి రెండు చేతులా సంపాదిస్తున్నాడన్న కామెంట్ ఉంది. ఆ కామెంట్కి తోడు మరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ యువ సామ్రాట్ తాజాగా ఓ షోలో హర్షసాయిపై ఇవే ఆరోపణలు చేశాడు. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ హర్షసాయి యూత్ని పెడదోవ పట్టిస్తున్నాడంటూ కామెంట్ చేశాడు. అలా ప్రమోట్ చేసే కోట్లలో సంపాదిస్తున్నాడంటూ చెప్పాడు. అయితే తాజాగా తనపై వచ్చిన ఆరోపణలు ఖండించే క్రమంలో హర్షసాయి ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అర్థం కాని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నా దగ్గరికి కొందరు అప్రోచ్ అవుతారు. నేనేం చేయనంటే మరొకరి దగ్గరికి వెళ్తారు. వాళ్ళని ఆపితే యూట్యూబ్లో డైరెక్ట్ యాడ్స్ వేసుకుంటారు. బెట్టింగ్ యాప్లను బ్యాన్ చేస్తే ఈ ప్రమోషన్స్ అసలుండవు కదా. సిస్టంలో ఉన్న లూప్స్ ఆధారంగా ఈ బెట్టింగ్ యాప్లను లీగల్గానే వారు ఆపరేట్ చేస్తున్నారు. నేను బ్యాన్ చేసిన యాప్స్ ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు. నేను కొన్ని యాప్స్ ప్రమోట్ చేసినా కూడా అన్ని జాగ్రత్తలు చెబుతా. ఇండైరెక్ట్గా బాధ్యతగా నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తా. కొందరైతే బెట్టింగ్ వేసేలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. నా ప్రమోషన్స్ విధానం ద్వారా బెట్టింగ్ ఆడేవాళ్ల సంఖ్యని తగ్గించగలిగాను. ఆ యాప్స్ ద్వారా వచ్చిన డబ్బుని కూడా నేను సోషల్ సర్వీస్ చేయడానికే వాడుతున్నాను. ఈ లెక్కన నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకపోవడమే తప్పవుతుంది అంటూ ఏదో తికమకగా వివరణ ఇచ్చాడు హర్షసాయి. తన వివరణతో మరోసారి అడ్డంగా దొరికిపోయి నెట్టింట విమర్శల పాలవుతున్నాడు ఈ యూట్యూబ్ స్టార్.